Hi friends,
hi friends, ఈరోజు అయితే మా డాడీ పైన అయితే Prank చేస్తున్నాం. స్కూల్ నుంచి అయితే ఇప్పుడు వచ్చినాం. ఇప్పుడైతే మా మమ్మీకి
బట్టలు చేంజ్ చేసుకొని తిన్నాం.
తిన్నాం. ఇప్పుడైతే మా మమ్మీకి నిన్న ఇలా నచ్చిండే కదా బాగా, ఇప్పుడు కూడా అట్లనే వస్తుందని Prank అయితే చేస్తున్నాం. చూడండి
ఎంత ఫాస్ట్ వస్తాడు.
ఎట్లా రియాక్ట్ అవుతాడు? అరే Prank అంటే ఇప్పుడు ఇక్కడ నొప్పిలేస్తుందని చెప్దామా, తమ్ముడు ఈడ బాగా గుద్దిండని చెప్దాం. నొప్పున్న కానీ గుద్దిండంటే మమ్మీ ఏడుస్తుందని చెప్పు.
ఎట్లా ఇట్లా నొప్పి రావాలి ఇప్పుడు, ఇప్పుడు నొప్పి రావాలి.
ఓకే ఓకేనా ఓకేనా డన్నా
ఇగో డన్
డన్ అచ్చిను.
చేద్దాం. కెమెరా అయితే అక్కడైతే వెళ్తాం.
ఓకే, మేమైతే కెమెరా ఏమన్నా దాపెడతాం, దాన్ని దాంట్లో పెట్టాలి రా, బుట్టీలో పెట్టాలి.
ప్రాంక్ఫుల్
బుట్టిలో కనిపి మమ్మీ బుట్టిలో పెడితే డాడీకి తెలుసా? నేను అట్లా
అయితే ఆ బాక్సులు ఉన్నాయి కదా, ఆ బాక్స్ల పైన ఆ బాక్స్లో మధ్యలో పెడదాం.
పెడి పెడతా. డాడీకి ఫోన్ చేయి ఫస్ట్.
ఫ్రెండ్స్ కాల్ అయితే చేస్తుండ్రు.
Hello daddy.
నాకైతే చెప్పు, చిన్నవాడు నా దగ్గర కొట్టు.
Busy. Hello daddy, మమ్మీకి చిన్నవాడు నిన్న నొప్పి వచ్చింది కదా, అలా గుద్దిండు. ఏమో నొప్పి వస్తుందంట బాగా, ఏడుస్తుంది.
వస్తుండు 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 వస్తుండు.
ఏడుస్తాను. ఇట్లా Prank చేయొద్దు మమ్మీ.
స్టార్ట్ అయిందా? ఆగా, వీడియో స్టార్ట్ అయిందా?
అమ్మ వచ్చినాక కొడితే నన్ను.
మమ్మీ నువ్వు అనుకో, కళ్ళల్లా అది పెట్టుకో, అది పెట్టుకో, అది ఏమంటారు,
వాటర్
వాటర్ కాదు దాన్ని ఏమంటారు, జెండు బామ్ పెట్టుకో.
అయ్యో ఫాస్ట్కి
జెండు బామ్
కెమెరా సెట్ చేయడానికి ఎంతసేపు కావాలి? ఓకే సెట్ అయిపోయిందిరా, సెట్ అయిపోయిందిరా కెమెరా
నీకు జెండు బామ్ లేదా?
సెట్ అయిపోయిందిరా. ఏడుందిరా జెండు జెండు ఏడుందిరా? బయటకు వస్తున్నా చూడు, దొరికిందా జెండు?
మమ్మీకి చిన్నవాడు ఇట్లా గుద్దిండు.
ఎందుకురా ఎందుకురా ఎందుకురా? డోర్ బాత్రూమ్.
ఏమైంది? ఎందుకురా? ఏమైంది? ఎందుకురా? ఎందుకురా? వీడియో చేస్తున్నారా ఏంది?
కాదు రియల్.
ఎందుకురా? ఎందుకురా కెమెరా పెట్టినా?
ఇగో నిజంగా ఇగో ఇట్లా ఉంది కదా, ఇట్లా అయితే ఇట్లా గుద్దిండు, అట్లా గుద్దిండు.
ఎందుకురా? ఏమైంది? వీడియోనా? కెమెరా పెట్టినవరా? నాకు డౌట్ వస్తుంది. ఎందుకురా?
మమ్మీ నిజంగా, డాడీ నిజంగానే
ఎందుకురా?
కానీ గుద్దలే అంత చీటింగ్
అరే పనికి పోవాలా లేదరా? ఇది అది నొప్పి ఇది నొప్పి.
కాదు. మమ్మీ ఇగో ఇట్లా పెట్టి ఇట్లా గుద్దిండు.
ఎందుకురా?
నువ్వే కెమెరా ఏడ లేదా చూసుకో.
ఎందుకురా?
అబ్బా నేను చెప్తే తింటలే, తినంటే తింటలే, తిన్నాడు వచ్చిండు, నువ్వు నన్నే తిడతావా అని గుద్దిండు ఇట్లా.
అవును నిజంగానే కొట్టిండు. Camera daddy real daddy real daddy.
అరే చేసేదంటే మమ్మీ ఫోన్తోనే చేస్తారు కదా, మరి నీ ఫోన్ ఇంట్లో ఫోన్తో ఎందుకు?
నా మమ్మీ ఫోన్ అవుతాడు.
అంటే వీడియో తీయలేరా?
ఏందో డాడీ నిజంగానే డాడీ రియల్ డాడీ ఏడుస్తుంది.
ఏడుస్తుంటే కూడా అబద్ధంలా కనిపిస్తుంది నీకు.
ఇక్కడ ఉంది
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ మా డాడీ పైన అయితే Prank చేసినాం, ఆయన ఏం రియాక్షన్
అమ్మ కళ్ళల్లో నీళ్ళు ఇంతగానో వస్తున్నాయి. జెండు బొమ్మ పెట్టుకో మమ్మీ, ఏడు జెండు బొమ్మ పెట్టుకోవాలంట వీళ్ళు. ఈ నవ్వుతాను, నవ్వినందుకు
ఫ్రెండ్స్ వీళ్ళు
తెలిసిపోయింది.
ఆయన నేను కొట్టలేం లే, వీళ్ళు కొట్టినా కూడా కొట్టలేము.
అరే అదంతా అర్థం డాడీ. మమ్మీ జెండు బొమ్మ పెట్టుకుంది, మమ్మీ కొట్టినట్టు చేయమని చెప్పింది. అవును కదమ్మా, కదమ్మా కళ్ళ లోపల పెట్టుకున్నావు.
మాయబ్బా నేను నిజానే అనుకుని వచ్చిన, నీకు పడింటే నాయన కొట్టకూడదు అనుకుని వచ్చిన, ఎందుకు లేవా నిన్న మొన్న పంచి.
అంత స్పీడ్ వచ్చినావు.
మేము జెండు బొమ్మ వెతికే లోపల వచ్చేసినాం, అందుకే నేను ఇలా డోర్ చూసినాం. ఫ్రాంక్ ఆయన డాడీ ఏమని రియాక్షన్ కాలేదు. కెమెరా ఎడబెట్టి కెమెరా
అరే వచ్చేటప్పుడు కూల్ వచ్చినారా ఎవరన్నా బాధనే.
అదే నేను నిజంగా ఏడ్చ ఏడ్చినా
కెమెరా కెమెరా అని చూస్తుంది.
ఏడ్చిన
అందుకే మమ్మీ ఆడ పెట్టకని చెప్పిన, ఆడ పెట్టమని అన్నా.
కనిపించలేదు అంతసేపు. అటు ఇటు అటు ఇటు చూసి ఆ బ్యాగ్లో ఆ బ్యాగ్లో పెట్టినాం, ఆ బ్యాగ్లో
ఏ చెప్పింది మమ్మీ,
నాకేం చెప్పలే,
పెట్టినాం అసలుకి.
డాడీ ఇట్లా అన్నాడు.
ఆ మెత్తలు గిత్తలు అన్నీ వేసేసినాం, కనిపించకుండా బ్యాగ్లో పెట్టి మెత్తలు వేసేసినాం.
అమ్మ నీకు తెలుసా అమ్మ, అట్లనే అదే నేను ఒత్తి పెట్టినా అన్న కూడా ఇంట్లో
ఎట్లా అనిపించింది Prank?
బండి తీసుకుపోయినా కాబట్టి తొందర వచ్చిన, లేకపోతే నడుచుకున్నా లేట్ అవుతుంది.
అయితే బండి సరే.
ఓకే.
వీని.
కొట్ కొడదామన్నా మనసు రాదు, చేతులు రావు. ఎందుకు చెప్పు?
అసలు ఈ Prank ఎందుకు కొడతాడా మమ్మల్ని?
నాకు తెలుసు వీణని చెప్తా వచ్చి రపరపోయి నేడ కొడతావు అని భయంకే వన్ పేరు చెప్పినాం.
నన్ను కూడా బెల్ట్ వేసింది, నాకు అప్పుడు పోయి.
బెల్ట్ వేసినప్పుడే భయమైందా?
అన్న భాష.
ఎట్లుంది ఫ్రాంక్?
మమ్మీ డాడీ ఏం భయపడలేదు మా, కెమెరా కెమెరా అని అనుకుంటు మళ్ళీ వీడియో తీస్తే బాగుంది.
మీ ఇవి నవ్విండ్రా, వీడు ఒకటే నవ్వుతున్నాడు చిన్నవాడు, అందుకే నవ్వుతు
కొంచెం కూల్ అనిపిస్తుండ్రో మమ్మీని చూస్తే కొంచెం నిజం అనిపిస్తుంది, కొంచెం అబద్ధం అనిపిస్తుంది నాకు.
కాదు కాదమ్మా, ఎందుకు అట్లా నవ్విందంటే
మమ్మీ కొన్ని కొన్నిసార్లు ఆ నవ్వుతుంది, అందుకే కూడా తెలిసిపోయింది.
ఇట్లా అని ఇట్లా అని
నవ్వుతా. అమ్మో, నిజంగా ఒకటి
ఇట్లా అని గుద్దినా కదా అప్పుడే అని అంటే అప్పుడు బాగుంటది.
నాకేమో కోపం వస్తుంది, ఏ అమ్మా లేక లేక పనికి పోయిన కూడా ఇదే తలకాయ ఇంటికాడ
డాడీ అంతా Prank
శ్రీ అన్న భాష, శ్రీ అన్న భాష.
ఎట్లుంది Prank? బాగుందా?
గలీజ్ ఉంది.
కొంచెం నమ్మేటట్టుండే.
కానీ నువ్వు ఇంకా అన్న వీడు నవ్వుతుండు, నవ్వినందుకు పోయింది.
నువ్వు ఏడ్చినప్పుడు నిజమే అనిపించింది, వీళ్ళకి మీద డౌట్ వచ్చింది.
కానీ మరి నిజంగా ఏడ్చినా నేను ఏదో అమ్మో కన్నాల నీళ్ళు వస్తున్నాయి. ఇంకా
అమ్మా అమ్మా అమ్మా
అయితే డాడీ ఇప్పుడు మళ్ళీ డాడీ మళ్ళా
జెండు బామ్ పెట్టుకో. అరే ఆగరా, జెండు బామ్
అమ్మా
వీడియో
పెట్టుకున్నా
అమ్మా
మమ్మీ
ఇక.
అమ్మా
చెప్పమ్మా.
డాడీ మళ్ళీ Prank చేస్తాం, మళ్ళీ నువ్వు రా.
అని ఇలా గుద్దినా అని నవ్వుతారు కదా కొందరు, నేను అంతే నవ్వినా.
మమ్మీ డాడీ నువ్వు మళ్ళీ రా, Prank చేస్తా. మళ్ళీ
నిజమే అనుకొని వచ్చింది నేను.
అవునా?
మళ్ళా రా డాడీ, నువ్వు మళ్ళా రా, అప్పుడేమో వీడియో మంచిగా అవుతుంది.
ఇంకా అట్లా ఉండదు, వీడియో తెలియకుండానే చేయాలి Prank అంటే. సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పండి అందరు. నాని లేవరా, ఏ నాని లా, బాయ్ చెప్పు,
తిన్నారా?
Bye friends.
Bye friends.
Friends
అది అది Prank నిజమే కాదు, నిజం.
సరే బాయ్ ఫ్రెండ్. Prank అయితే ఏమైనా చూస్తే నాకు నిజమే అనిపించింది. మా వైఫ్ని చూస్తే, పిల్లలు చూస్తే కొంచెం డౌట్ వచ్చింది. అందుకే కెమెరానే పెట్టుకున్నా. అంటే యూట్యూబ్లో దిగినప్పటి నుంచి ఏం చేసినా కెమెరా కెమెరానే అనిపిస్తుంది.
పాట పెట్టింది అంతే చిన్ను.
ఎప్పుడు ఎలా first time prank first time చేసిన
ఒకసారి జ్యోతికి చేసినాం కానీ బాగుండదని పెట్టింది.
పెట్టా కదా వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఈ Prank అయితే చేసినాం. ఎట్లా వచ్చిందో చూడండి, చూసి కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.